పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో గురుడు ప్రవేశించగానే నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మరి ఈ వృషభ రాశిలో గురుడు మూడు వందల డెబ్బై తొమ్మిది రోజుల పాటు అంటే ఎప్పటి వరకు సంచరిస్తాడంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ వరకు కూడా గురుడు వృషభ రాశిలో మూడు వందల డెబ్బై తొమ్మిది రోజుల పాటు సంచరిస్తాడు. ఈ మూడు వందల డెబ్బై తొమ్మిది రోజుల పాటు kanya rasi వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అంటే మే ఒకటవ తేదీ కంటే ముందు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గత సంవత్సర కాలం నుంచి కనుక పరిశీలించినట్లయితే kanya rasi వారికి గురుడు ఎక్కడున్నాడంటే అష్టమంలో ఉన్నాడు. అష్టమ స్థానములో సంచరించినటువంటి గురుడు అవయోగాన్నే కలిగించాడు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే రకరకాలైన సమస్యలతో సతమతమై అబ్బా జీవితం ఇంత బాధగా ఇంత ఇంత బాధగా ఉంటుందా అని భయపడ్డారు, బాధపడ్డారు, అటువంటి వారికి గురుడు వృషభ రాశిలోకి రాగానే kanya rasi వారికి గుడ్ న్యూస్ చెప్తాడు. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే తొమ్మిదవ స్థానంలోకి గోచార రీత్యా గురుడు తొమ్మిదవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు మీ వ్యక్తిగత జాతకంలో లేదా గోచార రీత్యా ఏర్పడినటువంటి అనేక రకాలైనటువంటి దోషాలు దాదాపుగా వాటంతట అవే తొలగిపోతాయి. ఎందుకంటే గురుబలం అనేటటువంటిది kanya rasi వారికి బ్రహ్మాండంగా పెరుగుతుంది. kanya rasi కి చతుర్థ సప్తమ స్థానాధిపతి గురుడు. చతుర్థం అంటే గృహస్థానము, సుఖస్థానము, మాతృస్థానము, విద్యాస్థానం. సప్తమ స్థానం అంటే వివాహ స్థానం, కళత్ర స్థానం, భర్తృస్థానం, వ్యాపార స్థానం కూడా. ఈ నాలుగు ఏడు స్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు తొమ్మిదవ స్థానంలోకి రా వచ్చినటువంటి వెంటనే సర్వకార్యముల యందు కూడా విజయాన్ని కలిగిస్తాడు. మనస్సులో ఇప్పటి వరకు ఎవరైతే బలమైనటువంటి కోరికతో, అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలు, ఒక గృహయోగం కోసం, ఒక ఉద్యోగం కోసం, ఒక వివాహం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ వాటిట్లో సక్సెస్ కాక అన్ని పనులు చేతిదాకా అందినట్టే అంది ఇప్పటిదాకా వెనక్కిపోయి బాధపడుతున్నటువంటి వారికి ఇప్పుడు చెప్పుకున్నటువంటి గృహయోగం విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, అన్ని కార్యాలలో సర్వకార్యాలలో కూడా సమస్తమైనటువంటి సంపూర్ణమైనటువంటి విజయాన్ని గురుడు kanya rasi వారికి ప్రసాదించబోతున్నాడు.
ఎప్పుడైతే గురుడు తొమ్మిదవ స్థానంలోకి వస్తాడో kanya rasi వారికి ధన ధాన్య అభివృద్ధి కలుగుతుంది. ధనం వస్తుంది, ధాన్యం వస్తుంది, కుటుంబ వృద్ధి కలుగుతుంది, కుటుంబ సంక్షేమానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. గృహ వాతావరణం అత్యంత అనుకూలంగా ఆదరంగా మారుతుంది. విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. తొమ్మిదవ స్థానంలోకి గురుడు గోచారరీత్యా కనుక ప్రవేశిస్తే kanya rasi లో జన్మించినటువంటి వారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా అందిస్తాడు. ఇప్పటిదాకా kanya rasi వారు మీరే అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళి ఉంటారు. కానీ గురుడు తొమ్మిదవ స్థానంలోకి వచ్చిన వెంటనే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అంత గొప్ప యోగాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని ఇస్తాడు. ఇది మాత్రమే కాకుండా అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. మీ మాట మీద ఎదుటివారికి గౌరవం పెరుగుతుంది. మీ మాట మీద విశ్వాసం అనేటటువంటిది పెరుగుతుంది. కొత్తగా తలపెట్టినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఇది మాత్రమే కాకుండా ఇంకా ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగస్తులకు, అది ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కానీ, కాంట్రాక్ట్ చేసేటటువంటి వారికి కానీ, ఎవరైనా సరే అందరికీ కూడా ఇప్పటికన్నా కూడా ఒక మెట్టు పైకి ఎదిగేటటువంటి అవకాశం బలంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి పుష్టి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు కానీ, స్వయం వృత్తులు చేసేటటువంటి వారికి కానీ ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనటం వలన దైవ బలం అనేటటువంటిది కూడా బాగా పెరుగుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు గత సంవత్సర కాలం నుంచి ఏ పొరపాట్లు, ఏ తప్పులు చేయకపోయినా కొన్ని రకాలైనటువంటి వివాదాలలో ఇరుక్కున్నారో, కోర్టు కేసుల్లో చిక్కుకున్నారో అటువంటి వారికి ఆ వివాదాల నుంచి బయటపడేస్తాడు. కోర్టు కేసులలో కూడా చక్కటి విజయాన్ని అనేటటువంటిది అందిస్తాడు. అలానే భార్యాభర్తల మధ్య ఇప్పటి వరకు సయోధ్య లేక, అంటే అండర్స్టాండింగ్ లేక, మనస్పర్ధలతో కుటుంబ జీవనాన్ని ఇబ్బందికరంగా, బాధాకరంగా మార్చుకుంటున్నటువంటి వారికి గురుడు మేల్కొల్పుతాడు. అంటే మంచి మార్గం వైపు నడిపిస్తూ కుటుంబ జీవనం కూడా బ్రహ్మాండంగా గడిచేటటువంటి విధంగా చేస్తాడు. భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలత పెరుగుతుంది. సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ పంచమ వీక్షణంతో మీ జన్మరాశిని చూస్తున్నటువంటి కారణం చేత శీఘ్రమైనటువంటి వివాహ యోగం కలుగుతుంది, కళ్యాణ యోగం కలుగుతుంది, కళ్యాణ ఘడియలు మోగుతూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనుకూలత పెరుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలనేటటువంటి వెతుక్కుంటూ వస్తాయి. జీవనం ధర్మబద్ధంగా సాగిస్తున్నంత కాలము గురుడు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. ఎవరైతే అధర్మబద్ధమైనటువంటి జీవనానికి పాల్పడుతూ ఉంటారో లేదా అధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి పర్టికులర్గా ఒక నూట ఇరవై రెండు రోజుల పాటు గురుడు కొరడా ఝులిపిస్తాడు. గురుడు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గురుడు వక్రంలో సంచరిస్తాడు. ఆ వక్రంలో సంచరించేటటువంటి రోజులలో మనం ఇప్పటి వరకు చేసినటువంటి కర్మ ఫలితాన్ని కూడా అనుభవించేటటువంటి విధంగా చేస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలకు చేయాలి. అలానే గురుడి యొక్క తృతీయ వీక్షణ సారీ గురుడి యొక్క సప్తమ వీక్షణం కూడా మీ రాశికి తృతీయ స్థానం మీద ఉంటుంది. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, కమ్యూనికేషన్స్కి, సహకారానికి సంబంధించినటువంటి స్థానం. ఇది సోదర స్థానం కూడా. గురువీక్షణం తృతీయ స్థానం మీద ఉన్నప్పుడు అన్నదమ్ముల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. అలానే గురుడి యొక్క తొమ్మిదవ వీక్షణం మీ రాశికి పంచమ స్థానం మీద ఉంటుంది. పంచమా పూర్వ పుణ్యం అంటారు. పంచమ స్థానం సంతానానికి, విద్యకు, ఉన్నత విద్యకు, ఆర్థికంగా అభివృద్ధికి సంబంధించినటువంటి స్థానం. ఈ పంచమ స్థానం మీద గురువీక్షణ ఉన్నప్పుడు ఇప్పటి వరకు విద్యా సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఆగిపోయినటువంటివన్నీ కూడా మరల మరలా మొదలవుతూ ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఆందోళనలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే kanya rasi వారికి గురుడు అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి విజయాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పటంలో ఎలాంటి సంశయం లేదు. మరి ఈ ఫలితాలు kanya rasi లో ఉన్న అందరికీ వర్తిస్తాయి అంటే అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి గురుడు వలన కలిగేటటువంటి గురుడు వలన kanya rasi వారికి కలిగే ఫలితాలు. శుభం.